పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Telangana Andhra పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముల్కీ నాన్ ముల్కీ నిబంధనలు కానివ్వండి, తెలంగాణ ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతున్నారనేటువంటి చర్చ కానివ్వండి, భాష మీద, యాస మీద, లేకపోతే సంస్కృతి మీద, ఆచార వ్యవహారాల మీద ఆంధ్ర పాలకులు అవహేళన చేస్తున్నారని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ సమాజం అవమానాలకు గురైంది, శోకతప్త ఉదయాలకి గురైంది, బాధలకు గురైంది. ఆ క్రమంలోనే స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కొత్తగూడెం బెల్ట్లో పాల్వంచ ప్రాంతంలో స్థానికులకి కాకుండా ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి ఆడొక ఉద్యమం జరిగింది. దీనికి నేపథ్యం ముందు ఆంధ్ర విడిగా ఉండేది, తెలంగాణ నైజాం సంస్థానం పరిధిలో ఉండేది. సరే, నైజాం సంస్థానం బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్గా ఉండటం అదొక కథా కార్ఖానా. అది గతంలో చర్చించాం, చాలామంది ఎక్స్పర్ట్స్తో చెప్పించాం, మనము మాట్లాడాము, చాలా కూలంకషమైనటువంటి రిపోర్టే వచ్చిందని భావిస్తాం మన ఛానల్కి సంబంధించి. అయిన తర్వాత భాషా సంయుక్త రాష్ట్రాల పేరుతోని పొట్టి శ్రీరాములు యాభై ఆరు రోజులకు పైగా నిరాహార దీక్ష చేసినప్పుడు తెలుగు వాళ్ళంటే మద్రాసీలుగా పిలువబడే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలంగాణ అందులో కలపడం జరిగింది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కూడా గడసరి అత్తకి అమాయక కోడల్ని జత చేస్తున్నాం అన్నారు. అంటే తెలంగాణ ఉద్దేశించి అమాయక కోడలుగా వర్తి వర్ణించాడు ఆ రోజు నేషనల్ నేషనల్ మీన్స్ జ ప్రధానమంత్రి కీర్తిశేషులు జవహర్లాల్ నెహ్రూ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అనేక కార్యక్రమాలు జరిగినాయి, అనేక వ్యవహారాలు జరిగినాయి. ఆ విధంగా ముందుకు పోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. సోదరులారా, సోదరిమణులారా, ఏది జరిగినా కూడా మనం అరవై తొమ్మిదిలో కొత్తగూడెం బేస్డ్గా స్థానికులకే ఉద్యోగాలు రావాలని చెప్పేసి అక్కడ ఒక స్థానికులకు కాకుండా ఆంధ్ర ప్రాంతాలు కూడా రావటం, స్థానికులు అక్కడ గొడవ చేయటం, కనీసం ఒక టూ పర్సెంట్ కూడా ఉద్యోగాలు లేకపోవటం, వాళ్ళు ఒక ఉద్యమాన్ని లేవనెత్తారు. అది తెలంగాణ రాష్ట్రంలో తొలి దశ ఉద్యమంగా పిలువబడుతూ ఉంటుంది. తెలంగాణకు సంబంధించి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పోరాటం జరిగింది. బ్రి దేశమంతా బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. కానీ జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్, తెలంగాణకి సంబంధించి మూడు సంస్థానాలు బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్గా ఉండి పనిచేశారు. అందులో హైదరాబాద్ సంస్థానం, నైజాం నవాబు బ్రిటిష్ వాళ్ళ తాబేదారుగా ఉండేవాళ్ళు. ఈ మూడు సంస్థానాలలో భారతదేశం అంతా ఒక స్వ స్వతంత్ర పోరాటం విశాలంగా జరుగుతూ ఉండేది. ఇక్కడికి వచ్చేసరికి నైజాంతో పోరాటం చేయాల్సి వచ్చేది. ఆ నైజాంతో పోరాటం చేసే క్రమంలో దాన్ని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని, తెలంగాణ సాయుధ పోరాటం అని అంటారు. అందులో ముఖ్యంగా బీసీలు, బహుజనులు ఎక్కువగా మనకి కనిపిస్తారు. చనిపోయిన వాళ్ళు కానీ, ఉద్యమంలో కానీ, అన్నిట్లలో కూడా. సరే, మరుగుబడిన మరుగున పడిన మహనీయులని చాలామంది పుస్తకాలు రాస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని వస్తాయి. తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి కొంతమందిని రాశారు.
రాసినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా బహుజన సమాజం నుంచి అప్పీలు ఉన్నాయి. ఇట్లా వీళ్ళని యాడ్ చేయలేదు, వాళ్ళని యాడ్ చేయలేదు. సరే, చాలామంది సినిమాలు తీస్తూ ఉన్నారు, డాక్యుమెంటరీ తీస్తూ ఉన్నారు. కానీ అది చరిత్ర ఇంకా అదనంగా యాడ్ చేయాల్సి ఉంటే కొత్త వాళ్ళు దాని మీద పరిశోధనలు చేసి దాని మీద అధ్యయనం చేసి దానికి సంబంధించినటువంటి చరిత్ర రాస్తారు. రాయనండి, సంతోషమే, భవిష్యత్ తరాలకైనా అది ఉపయోగపడుతుంది. అంటే తెలంగాణ సాయుధ పోరాటం బ్రిటిష్ గవర్నమెంట్కి లేకపోతే నైజాం ప్రభుత్వానికి రెండిద్దరు ఒకటే కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా జరిగింది. అందులో మా తాతలు ఉండటం నేను గర్వకారణంగా భావిస్తాను. అది అట్లా ఉంచండి. గతంలో కూడా చెప్పాం, పొద్దు పొద్దుగా చెప్పాల్సిన అవసరం లేదు. మా తాతల తెలంగాణ సాయుధ పోరాటంలో మా తాత సాక్షాత్తు పదమూడు పద్నాలుగేళ్లలోనే ఇక్కడికి ఆ పోలీసు పికెట్లో ఉంటే మా తాత అన్నం క్యారేజీ తీసుకుపో తీసుకురావడానికి అక్కడ ఉన్నటువంటి సిఐ బొచ్చుదొర అంటారు, ఆయన అన్నం పంపించడానికి అన్నం క్యారేజ్ తీసుకురావడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏడుగురిని తీసిపోయి ఒకే చోట కాల్చి చంపారు. వాళ్ళని మళ్ళీ నడిఊరులో తగలబెట్టారు. అదొక విచిత్రం. మీకు వామపక్ష భావాలు ఉన్నటువంటి స్వతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి ఘట్టాల్లో అది ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజు మా తాత ఆయన అక్కడికి వెళ్ళి ఉండకపోతే, అంటే అన్నం క్యారేజ్కి వెళ్ళి ఉండకపోతే తను కూడా చనిపోయి ఉంటాడు, అంటే మేము కూడా ఉండకపోయేటోళ్ళం. సో దైవేచ్ఛ తను అందుకోసమే దేవుణ్ణి ఎంత నమ్ముతాడో భౌతికవాదాన్ని కూడా అంత నమ్ముతాడు. రెండింటిని ఫిఫ్టీ ఫిఫ్టీగా ముందుకెళ్ళాడు తన జీవితకాలం అంతా. తను ఈ మధ్య టూ ఇయర్స్ క్రితం ఎక్స్పైర్ అయ్యారు, చనిపోయారు. సో ఆ విధంగా భావవాదాన్ని భౌతికవాదాన్ని నమ్ముతాడు. తను దైవేచ్ఛని బతకడం అని చెప్తూ ఉండేవాడు. సరే, మళ్ళీ సందర్భం గతంలో చెప్పాము, సందర్భం వస్తే అవసరమైన మేరకు మళ్ళీ ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి చెప్దాం. దాని తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే తెలంగాణ సంస్థానానికి సంబంధించి వచ్చినప్పుడు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. అంటే కొన్ని నెలల తర్వాత అది వల్లభాయ్ పటేల్ సైన్యాలు, నెహ్రూ సైన్యాలు వచ్చినాయి. ఆ విధంగా నైజాం నవాబుకు సంబంధించి ఎక్కువ తాయిలాలు ఇచ్చారు. సో హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కూడా ఆయన సంతకాలే, గవర్నర్ లాగా ఆయన సంతకాలే జరిగినాయి నైజాం నవాబుకు సంబంధించి. సో అవన్నీ ఉన్నాయి. సో అది తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి. ఇక రెండో దానికి వచ్చినప్పుడు తెలంగాణ తొలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. అది తెలంగాణ వచ్చిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతోని, భారతదేశానికి సంబంధించి భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో తొట్టతొలిగా అది ఏర్పాటు అయ్యటం జరిగింది. ఈ ఏర్పాటు అవ్వటం జరిగిన దాంట్లో ప్రధానంగా అయిన తర్వాత ఉద్యోగ దాని రిజల్ట్స్ కనపడుతూ ఉంటాయి కదా, ఉద్యోగ ఉపాధికి సంబంధించి అందరూ ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతున్నారు అనేది ఒక ఇది వచ్చింది. అది ప్రాక్టికల్గా చూసినప్పుడు పాల్వంచ, కొత్తగూడెం బెల్ట్లో ఆ ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థలకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళే తీసిపోయారనేది వచ్చింది. ఆ విధంగా తొలి దశలో ఉద్యమం జరిగింది. దానికి సంబంధించి ఆ ఉద్యమం తర్వాత తెలంగాణ పార్టీలు వచ్చినాయి, తెలంగాణ ప్రజాసమితి పేరుతో వచ్చినాయి, మరి చెన్నారెడ్డి పార్టీ. దాని తర్వాత అది ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీతో మెర్జ్ చేసి తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పెద్ద మనుషుల ఒప్పందాలు జరిగినాయి, అవన్నీ జరిగినాయి, అదొక భాగం. దాని తర్వాత తెలంగాణ రెండు పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతంలో మళ్ళీ తెలంగాణ మలిదశ ఉద్యమం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా మూడు నుంచి నాలుగు కోట్ల జనాభా అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నారు. ఖచ్చితంగా పిల్లాడి దగ్గర నుంచి ముసలోడి దాకా తెలంగాణ మలిదశ ఉద్యమంలో పాల్గొన్నారనేది చెప్పక తప్పదు.
సో ఆ విధంగా జరిగిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు దానికి మద్దతు ఇచ్చినాయి. దేశవ్యాప్తంగా కూడా ముప్పై ఆరు నుంచి నలభై ఆరు పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ప్రధానమైనటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీజేపీ కానీ ఎన్డీఏ కానీ ఆ బిల్లుకి మద్దతు ఇచ్చినాయి. అటు సోనియా గాంధీ సోనియమ్మ కానీ, ఇటు పిన్నమ్మ అంటారు కదా సుష్మా స్వరాజ్, పిన్ని పెద్దమ్మ ఇద్దరు కలిసి మద్దతు ఇచ్చారు. సో వాళ్ళ ఆ పార్టీలకి రిప్రజెంటేటివ్గా ఉన్నారు. సుష్మా స్వరాజ్ బీజే బీజేపీకి ప్రతినిధిగా పార్లమెంట్లో, సోనియా గాంధీ కాంగ్రెస్ రిప్రజెంటేటివ్గా ఉన్నారు. సో ఆ బిల్లుకి సంబంధించి పాస్ ఆన్ చేశారు. సో ఏది జరిగినా బలిదానాలు అయితే జరిగినాయి, పన్నెండు వందల మందికి పైగా. సో ఆ విధంగా జరిగినది. అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చే నాటికి తెలంగాణ వచ్చే నాటికి తెలంగాణలో సుమారుగా ఒక ముప్పై వేల కోట్ల లోటుతోని ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉన్నది. మిగులు బడ్జెట్తోని ఒక యాభై వేల కోట్ల మిగులు బడ్జెట్తోని తెలంగాణ ఏర్పడ్డది అనేది చెప్తా ఉన్నారు. మీరు పాత లెక్కలు ఏమైనా గూగుల్లోకి వెళ్ళినా, దానికి సంబంధించిన వెబ్సైట్స్లోకి వెళ్ళినా ఏది మిగులు బడ్జెట్, ఏది లోటు బడ్జెట్ అనేది ఇదైంది. సరే, ఏదైనా కూడా కొంత హైదరాబాద్ కేంద్రంగా జరిగింది అభివృద్ధి అనేది. అంటే హైదరాబాద్ కేంద్రంగా అనేది ఈ వందేళ్లలో జరిగిందేం కాదు. నైజాం నవాబులు లేకపోతే బ్రిటిష్ వాళ్ళు, అంతకంటే ముందు రాజుల పరిపాలన, రాచరిక పరిపాలన నుంచి కూడా హైదరాబాద్ కేంద్రంగా జరిగింది అభివృద్ధి అనేది కొన్ని వందల వేల సంవత్సరాలు. ఇప్పుడు ఎవరన్నా పొలిటికల్ లీడర్స్ నేను చేసింది నేను చేసినట్టు కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసి ఉండొచ్చు. వంద ప్రాంతాలు ఉంటే అందులో ఒకటి రెండు ప్రాంతాలు అభివృద్ధి చేసి ఉండొచ్చు. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనేది అనుకూలంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఎయిర్పోర్ట్లను, IT హబ్లు కొన్ని అభివృద్ధి చేసి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా <clears throat> హైదరాబాద్కు సంబంధించి అంత పూర్తి అభివృద్ధి అనేది మనం చెప్పుకోక తప్పదు. పూర్తిగా అభివృద్ధి జరిగిందనేది మనం చెప్పొచ్చు, చెప్పుకోక తప్పదు. సో సోదరులారా, సోదరీమణులారా, అది సో అయిన తర్వాత తెలంగాణ డివిజన్ జరిగిన తర్వాత ఇదైంది. సో రెండు వేల పద్నాలుగులో ఉద్యమ పార్టీ పేరుతోని తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కాదని ఉద్యమ పార్టీ పేరుతోని ఇది రాష్ట్రానికి మంచి మేలు జరిగిద్దని చెప్పేసి, కాంగ్రెస్ అంటే ఢిల్లీకి పోయి ప్రతిదీ పర్మిషన్ చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ సమాజం కేసీఆర్ అయితేనే బెస్ట్ అని ఉద్యమకారుడు ఉద్యమకారుడు కేసీఆర్ మాకు ఎప్పుడు ఇష్టమే, గతంలో ఇష్టమే, ప్రస్తుతం ఇష్టం, సచ్చిందాక మాకు కేసీఆర్, ఉద్యమకారుడు కేసీఆర్ మాకు ఎప్పుడు ఇష్టమే. ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయో, మరి ఏం జరుగుతుందో మనం చెప్పలేము. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచన ధోరణి మారుతుందా ఏందో మనకు తెలియదు. సో ప్రజాభిష్టానికి సంబంధించి వచ్చినప్పుడు ఆ విధంగా జరిగింది. సో తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు మూడు లక్షల కోట్లు అప్పు ఉంటుంది అని అనుకున్నారట. కానీ మూడు లక్షల అప్పు కాకుండా అది ఏడు లక్షలకు పైగా, ఏడు ఏడున్నర లక్షల కోట్ల అప్పు తెలంగాణ సమాజం నెత్తి మీద పడ్డది. అంటే ప్రతి పుట్టే ప్రతి బిడ్డ మీద కూడా అప్పు ఉన్నటువంటి చందంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రస్తుతం తెలంగాణ సమాజం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ అప్పుల ఊబిలో ఉందనేది మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. సో దానికి సంబంధించిన అంశాలే ఇప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణకి సంబంధించి ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇప్పుడు అప్పులు దొరకట్లేదు. ఇప్పటికే పీకల్లో తప్పుల్లో కూరుకుపోయింది తెలంగాణ రాష్ట్రం. సో దీన్ని ఎదుర్కోవటానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి ప్రయత్నమే లేదనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఆ విధంగా తెలంగాణకి సంబంధించినటువంటి పరిస్థితులు ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, సోదరి సోదరులారా, ఒకవైపేమో వడ్డీలు, రెండో వైపు ఉద్యోగుల జీతభత్యాలు, వాళ్ళ పెన్షన్లు, తర్వాత మూడవది సంక్షేమ పథకాలు, ఇవన్నీ వీటన్నిటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నది. ఆరు వారంటీలు ప్రభుత్వ పథకాలకు సంబంధించి అదొక టెన్షను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పట్టి పీడిస్తూ ఉన్నది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెండు నెలలు, ఎవరికైనా పన్నెండు నెలలు ఉంటాయి ప్రపంచంలో. సో తెలంగాణ రాష్ట్రానికి కూడా పన్నెండు నెలలే ఉన్నాయి. ఈ పన్నెండు నెలలకు సంబంధించి నెలవారీ ఖర్చు తెలంగాణ రాష్ట్రానికి సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు అవుతూ ఉన్నాయి, అంటే ఖర్చు వస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ప్రతి నెల వచ్చేసరికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మనం కుటుంబాన్ని తీసుకున్నప్పుడు ఆ కుటుంబానికి సంబంధించి పాల ప్యాకెట్ పొద్దున్నే లేవగానే టూత్ బ్రష్, పాల ప్యాకెట్, టూత్ బ్రష్ ఒక వంద రూపాయలు అనుకుందాం, పాల ప్యాకెట్ ఒక వంద రూపాయలు అనుకుందాం, లేకపోతే ఒక యాభై రూపాయలు అనుకోండి. యాభై రూపాయలు అంటే అది ఒక పదిహేను వందలు అయింది. టూత్ బ్రష్ రెండు రెండు అనుకోండి, అది ఒక రెండు వందలు. సో టీ పొడి అదొక రెండు వందలు మూడు వందలు వేసుకోండి నెల మీద, లేదా ఒక ఐదు వందలు వేసుకోండి కొద్దిగా ఎక్కువ టీ తాగేటోళ్ళు ఉంటే. దాని తర్వాత రైస్కి సంబంధించి ఒక కింటా రైస్ పడితే అనుకుంటే రెండు వేల నుంచి మూడు వేలు వాళ్ళు తినే సన్న బీమా, మధ్య మధ్యస్థ బీమా, దళసరి బీమా అంటే దొడ్డు బీమా అనేది. దాని తర్వాత ఉప్పు, పప్పు, చింతపండు, కిరాణా ఒక ఐదు వేల నుంచి ఏడు వేలు దాకా అవుతూ ఉంటాయి. అంటే కొన్ని కుటుంబాలు నెలకు ఐదు వేలతో బతుకుతూ ఉన్నాయి. అంటే ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె, టీ పొడి, పేస్టు, ఆదివారం చికెను మటను, పండగల పబ్బాలకు చికెను మటన్తో పాటు పిండి వంటలు వండుకుంటారు. పిల్లల చదువులు, అదేవిధంగా ఏమైనా కాలు నొప్పి ఏళ్ళు నొప్పి వస్తే హాస్పిటల్ బిల్లులు, ఇవన్నీ కుటుంబానికి సంబంధించి ఉంటాయి. ఈ కుటుంబానికి సంబంధించిన ఖర్చులు ఆయా పరిస్థితులను బట్టి ఇదవుతూ ఉంటుంటాయి. సో భారతీయ సమాజ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, భారతీయ సమాజంలో కావచ్చు, ఒక్కొక్క కుటుంబం నెలకు ఐదు వేలు ఖర్చుతో బతికేటోళ్ళు ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మధ్యతరగతి జీవులు పదివేలతో బతుకుతూ ఉన్నారు. ముఖ్యంగా ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలతోని వందకి తొంభై శాతం మంది ప్రజలు ఈ సమాజంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బతుకుతూ ఉన్నారని చెప్పవచ్చు. అట్లనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కొంతమంది అంటే నెలకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు నెలవారీ ఖర్చు వస్తూ ఉంది అనేది ఇక్కడ ప్రభుత్వ అంచనాలు లెక్కల వల్ల తెలుస్తూ ఉంది.
అంటే పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు వచ్చినప్పుడు ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు ఆదాయం వస్తే తప్ప దీన్ని నడిపించే పరిస్థితి లేదు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో గత పాలకులు అన్ని అప్పులు చేసినటువంటి పరిస్థితి వల్ల సుమారుగా ఏడు లక్షల కోట్లు అప్పులు చేయటం వల్ల ఈ పరిస్థితులు వచ్చినాయి అనేది మనం చెప్పుకోవచ్చు సోదరులారా, సోదరీమణులారా. ఇందులో ప్రభుత్వ ఆదాయానికి సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఆబ్కారీ శాఖ, రిజిస్ట్రేషన్ శాఖ, స్టాంపుల శాఖ, వాణిజ్య పన్నుల శాఖ, రవాణా శాఖ మాత్రమే ఆదాయం సమకూరుతుంది. ప్రభుత్వానికి వస్తున్నటువంటి పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంలో అప్పులు వడ్డీల రూపేణా నెల నెల ఆరు వేల కోట్లు ఆరు వేల కోట్లు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నెల నెల ఆరు వేల కోట్లు, మొత్తం ఇక్కడ పన్నెండు వేల కోట్లు అవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చినప్పుడు పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం వచ్చినప్పుడు ఈ పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంలో ఆరు వేల కోట్లేమో వడ్డీలకే పోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగకుండానే ఆర్బీఐ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఆ అప్పులు వడ్డీలకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్లలో. మిగిలిన ఆరు వేల కోట్లు ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు మళ్ళీ అదనం. సో అది ప్రభుత్వ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు కానివ్వండి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించింది కానీ, ఈ విధంగా పద్దెనిమిది వేల కోట్లలో పన్నెండు వేల కోట్ల దాకా, ఈ పన్నెండు పన్నెండు వేలన్నర కోట్ల దాకా పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపాలంటే ఇంకా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి అది సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, సాగునీటి ప్రాజెక్టులో అది బోర్వెల్స్ దగ్గర నుంచి, చెక్ డ్యాముల దగ్గర నుంచి, అదేవిధంగా చిన్న తరహా ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు, భారీ ప్రాజెక్టులు కాళేశ్వరం లాంటివి, లేకపోతే మా సీతారామ ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టులు ఇవన్నీ ఉన్నాయి. సో వీటికి సంబంధించి బడ్జెట్ అలాట్మెంట్లు, గ్రామీణ రహదారులు, మౌలిక వసతుల కల్పన, త్రాగునీరు, సాగునీరు, ఫ్లోరైడ్ రహిత నీళ్లు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు, మహిళలకి ఉచిత బస్సు ఇచ్చారు. ఇంకొక సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల బస్సులు కొత్త ఏర్పాటు చేయటం, మారుతున్న సాంకేతిక ఆధునిక కాలాలకు అనుకూలంగా సైన్స్ అండ్ టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ, సో ఆయిల్ లెస్ అంటే డీజిల్ లేకుండా కరెంటుతోని బ్యాటరీలతో నడిచేటువంటి బస్సులు కొనే ప్రయత్నం, ఇట్లా అనేక విభాగాలకు సంబంధించి మారుతున్న పోటీ ప్రపంచానికి అనుకూలంగా తెలంగాణ కూడా, అంటే అట్లా చూస్తే ఉత్తర భారతదేశానికంటే దక్షిణ భారతదేశం బాగుంది, తెలంగాణ కూడా బాగుంది. కానీ ఇక్కడ ప్రజల యొక్క నిజ జీవితాల్లో వెలుగులు నిండాలి, వారికి బెటర్మెంట్ లైఫ్ కోసం తెలంగాణ సమాజం ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పద్దెనిమిది వేల కోట్లలో పన్నెండు వేల కోట్లకు పైగా అకౌంట్లో పడగానే నెలలో ఏమంటే వాళ్ళు మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అడిగేది లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్ చేసుకుంటా ఉన్నారు. ఇది పరిస్థితి సోదరులారా, సోదరీమణులారా. సో ఇప్పటికే చెప్పాం, పద్దెనిమిది వేల కోట్లలో వడ్డీల అప్పుల వడ్డీల రూపేణా నెల నెల ఆరు వేల కోట్లని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు నెల నెల ఆరు వేల కోట్లని అంటే పన్నెండు వేల కోట్లు పోతే మీ అంటే పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుంది. ఈ పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంలో మిగిలినటువంటి ఆరు వేల కోట్లేమో ఉద్యోగులకి లేకపోతే వాళ్ళ పెన్షన్లకి సంబంధించి, మిగిలిన ఆరు వేల కోట్లు వడ్డీలుగా పోతుంది. పన్నెండు వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు పన్నెండు వేల కోట్లు అయితే మిగిలిన ఆరు వేల కోట్లు ఉన్నాయి పద్దెనిమిది వేల కోట్లలో. మిగిలిన అంటే ఒకటేమో ఉద్యోగులకు సంబంధించి, ఒకటేమో వడ్డీలకి ఆరు వేల కోట్లు పోతుంది పద్దెనిమిది వేల కోట్లలో, రెండోది ఉద్యోగుల పెన్షన్లు వేతనాలుగా పోతుంది, మూడో పద్దెనిమిది వేల కోట్లు ఏదైతే మూడు వేల ఆరు వేల కోట్లు అంటే మూడో విభాగానికి సంబంధించి ఆరు వేల కోట్లు పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇతర సంక్షేమ పథకాలకి. ఇక్కడ మూడు విభాగాలు ఖర్చు అవుతుంది. ఒకటేమో వడ్డీలు, రెండోదేమో వేతనాలు పెన్షన్లు, మూడోదేమో సంక్షేమ పథకాలు, పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇతర సంక్షేమ పథకాలకి. అంటే వచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లు కూడా ఈ విధంగా పోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే సుమారుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్లు అవసరం ఉన్నది. కానీ ఇది ఏం చేయాలో తెలియని గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వ భూముల అమ్మకం, ఇంక ఇతర లీజులు గీయటం, ఈ కార్యక్రమాన్ని చేపట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో వీటితో పాటు సంక్షేమ పథకాల కోసం నీటిపారుదల, విద్య, వైద్యం, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు శాఖల వంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు అవుతూ ఉంటుంది. సో గత ప్రభుత్వం ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు తేవటం వల్ల అప్పులు పెరిగాయి, వడ్డీ భారం అధికంగా ఉన్నదనేది నేను ఇప్పటికే చెప్పాను, ఆరు వేల కోట్లు అని చెప్పేసి. సో ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు తెచ్చినట్లుగా అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పులు తెచ్చింది. అంటే బండి నడవాలి కదా, అంటే ఒక కుటుంబం అప్పుల్లో ఉందనుకుందాం. ఒక కుటుంబం అప్పుల్లో ఉన్నప్పుడు అంటే ఒక ఏ అనే వ్యక్తి ఉన్నాడు, అతను రైతు లేకపోతే చిరుద్యోగి లేకపోతే వ్యవసాయ కూలీ ఎవరు అనుకుందాం. అతనికి ఏదో రూపేణ హాస్పిటల్ బిల్లులో లేకపోతే ఇతర తెచ్చినటువంటి పనులు కావటం పోవటం వల్ల ఇతర ఖర్చుల వల్ల ఒక లక్ష రూపాయలు అప్పు అయింది అనుకుందాం. అంటే చిన్న కుటుంబం అనుకుందాం, లేకపోతే మధ్యతర కుటుంబం ఎంత అయింది అనుకుందాం, ఒక ఐదు లక్షలు అప్పు అయింది అనుకుందాం. అప్పు అయినంత మాత్రాన పిల్లల్ని పస్తులు, భార్య పిల్లల్ని పస్తులు పడుకోబెడతారా? అప్పు సప్పు చేసి సాధించు సాదుకోవాల్సిందే, దాన్ని ఎవరు కాదనలేరు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్దెనిమిది వేల కోట్లకు సంబంధించి ఒకటేమో వడ్డీలు, రెండోదేమో ఉద్యోగుల జీతాలు పెన్షన్లు, మూడోదేమో సంక్షేమ పథకాలు, పద్దెనిమిది కోట్లు పోతున్నాయి, పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతూ ఉన్నాయి. మిగిలినటువంటి దానికి సంబంధించి వచ్చినప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు వస్తేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. ఈ క్రమంలోనే లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పులు తీసుకొచ్చినటువంటి ప్రభు పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో ఇది అంతా వడ్డీ భారంగా మారుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇందులో ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు తీస్తే అందులో ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు వడ్డీలు చెల్లించగా మిగిలిన డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వివిధ ప్రభుత్వ పథకాల మీద ఖర్చు చేసింది. నాలుగు శాఖల్లో అధిక ఆదాయం ఆబ్కారీ శాఖ, ఎక్సైజ్ శాఖ నుంచి వస్తున్నట్టుగా తెలుస్తుంది. దీని మీద ముప్పై అంటే మద్యపానం దానికి సంబంధించి ముప్పై ఆరు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల ఆదాయం వస్తున్నట్టుగా మనకి లెక్కల వల్ల తెలుస్తుంది. సో భూమి భూముల క్రయ విక్రయాలకు సంబంధించి రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కుదేలు కావడంతో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఆరు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయినాయి. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ ఐదు వేల కోట్లు అంటే చెల్లించాల్సిన వాటికి సంబంధించి విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ ఐదు వేల కోట్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ కింద ఇంకా రైతులకు చెల్లించాల్సి ఉంది. ఐదు వేల కోట్లు రైతు భరోసా అంటే ఇంకొక ఐదు వేల కోట్లు రైతు భరోసా, రైతు రుణమాఫీలకు సంబంధించి చెల్లించాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి వెయ్యి మందికి పైగా పదవీ విరమణ పొందుతున్నారు. వీళ్ళ ఉద్యోగులకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే వాళ్ళు వేతన సవరణలని, డిఎల్ అని అదనం అనుకోండి, వాళ్ళు రిటైర్డ్ అయినప్పుడు కూడా డబ్బులు ఇవ్వాలి కాబట్టి అదొక కార్యక్రమం. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది. ప్రతిరోజు రోడ్డు రవాణా సంస్థ పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుండగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి ప్రతిరోజు నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే పద్నాలుగు కోట్లు వచ్చేది నాలుగు కోట్లు వస్తుంది. అంటే పది కోట్ల రూపాయలు మహిళలకు సంబంధించి తెలంగాణ మహిళల మహిళా సమాజానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. సో ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల కోట్ల రూపాయలు అంటే ఇప్పటి వరకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించడంతో భారంగా మారింది. అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు వాటికి సంబంధించి పేమెంట్స్ చెల్లించాలి కదా, డ్రైవర్ల జీతాలు, అది కార్పొరేషన్ అది. సో ప్రభుత్వంలో మెర్జ్ చేయమని అడుగుతా ఉన్నాయి కార్మిక సంఘాల నుంచి అనేక రాజకీయ పార్టీలు, పౌర సమాజం, ఎన్జిఓలతో సహా అడుగుతూ ఉన్నారు. చేస్తే మంచిదే. సో నాలుగు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించడంతో భారంగా మారింది. మూడు లక్షల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆదాయ మార్గాలు ఆదాయ మార్గం మాత్రం కనిపించట్లేదు. ఆదాయం లేకపోవడం వల్ల కేటాయింపుల వ్యయంలో సైతం వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఆదాయం సమకూర్చడానికి అన్ని మార్గాలనే ప్రభుత్వం సీరియస్గా టార్చ్ లైట్లు వేసి ఎతుకుతా ఉన్నది. ఎట్లాంటి దారులు కనిపించట్లేదు. ఆ పరిస్థితుల్లో నాలుగు వందల ఎకరాలను అమ్మే ప్రయత్నం చేసింది ఓయో ఉస్మానియా యూనివర్సిటీ పేరుతోని, దానికి కూడా ఆదిలోనే అంశపాదులాగా తయారైంది. సో ఆ విధంగా తెలంగాణ సమాజం పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. సో చూడాలి ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయో. సో బండి నడుస్తూ ఉంటే కొంత సోర్స్ పెరుగుతాయి అనేది. సో ఈ విధంగా తెలంగాణ అప్పుల ఊబిలో కూరుకుపోయి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ మీద కనీసం ఐదు లక్షల పైగా అప్పున్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. ఎంతనేది క్యాలిక్యులేటర్ పెట్టి కొట్టి మళ్ళీ ఇంకొక వీడియో చెప్పే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ సమాజం అంతా, తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నది. సో అంటే తెలంగాణ డివిజన్ జరిగినప్పుడు ఆంధ్రాలో మన మీద కులుకున్నది ఏంది? ఫిలిం ఇండస్ట్రీ మీ దగ్గరే ఉన్నది. రూపాయల ఆదాయం తెలంగాణకి పావుల ఒక రూపాయి రూపాయలు ఒక పావుల ఆదాయం ఫిలిం ఇండస్ట్రీ నుంచి వస్తుందని, రూపాయలు ఇంకో పావుల ఫార్మా ఇండస్ట్రీ నుంచి వస్తుంది, రూపాయలు ఇంకో పావుల IT industry నుంచి వస్తుంది, రూపాయల ముప్పావుల ఆదాయం తెలంగాణకే పోయిందని చెప్తా ఉన్నారు. సరే, టెక్నికల్గా ఏదున్నా ఏ రాష్ట్రానికి సంబంధించి ఇతర భారతదేశంలో ఇరవై మూడు రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు వచ్చినాయి. సో అట్లనే మనకు కూడా డివిజన్ జరుగుతుంది. ఇంకా విభజన చట్టం హామీలు ఆంధ్రాకా జరిగితే జరగని, లేకపోతే లేదు. వాళ్ళు తెలుగుదేశము, బీజేపీ, ఎన్డీఏ ఫ్రంట్గా ఉండి తెగ నిధులు తీసుకుని పోతున్నారు. ఇక్కడ అక్కడ బీజేపీ, ఇక్కడ తెలుగు, అక్కడ బీజేపీ, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ఉండటం వల్ల రెండు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఆపోనెంట్ పార్టీలు కావటం చాలా ఇబ్బందులతో కూడుకుంటుంది. నిధుల పంపిణీకి సంబంధించి రాష్ట్రం నుంచి రూపాయి తీసుకుపోతే వాళ్ళు ముప్పై పైసలు, ముప్పై ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు, నలభై ఐదు పైసలు లోపే ఇస్తూ ఉన్నారు. పన్నుల రూపాయలు తీసుకున్నప్పుడు జాతీయ ఆదాయాన్ని పంచ జాతీయకు వచ్చినటువంటి సంపదనంతా పంపిణీ చేయాల్సినటువంటి ఇది కొంత ప్రతిపక్ష పార్టీలు ఉన్న రాష్ట్రాల మీద చీతకన్ను చూపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రధానమైన ఎజెండాగా సాగుతున్నటువంటి క్రమంలో దేవుడి మీద భారం వేసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.